దేశం కోసం, ధర్మం కోసం, న్యాయం కోసం బీజేపీ పనిచేస్తుందని గోషామహల్ ఎమ్మెల్యే రాజాసింగ్ అన్నారు. నల్గొండ జిల్లా మిర్యాలగూడ పట్టణంలో బీజేపీ ఆధ్వర్యంలో నిర్వహించిన ఎన్నికల ప్రచారంలో ఆయన పాల్గొన్నారు. పట్టణంలోని హనుమాన్పేట ఫ్లైఓవర్ బ్రిడ్జి నుంచి రాజీవ్ చౌక్ వరకు రోడ్డు షో నిర్వహించారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ మరోసారి దేశంలో భారతీయ జనతా పార్టీ ఘన విజయం సాధించబోతుందని, ప్రధానమంత్రిగా నరేంద్ర మోడీ మూడోసారి కొలువు తీరబోతున్నారని ఆయన ఆశాభావం వ్యక్తం చేశారు. దేశం కోసం అహర్నిశలు కష్టపడుతున్న నరేంద్ర మోడీ మూడోసారి ప్రధాని కావడం ఖాయమని ధీమా వ్యక్తం చేశారు. మోడీ పాలనలో ప్రజలంతా సుఖ సంతోషాలతో ఉన్నారని, శత్రు దేశాలు మాత్రం భయం గుప్పిట్లో బతుకుతున్నాయని చెప్పారు. గతంలో కాంగ్రెస్ ప్రభుత్వం ఉన్నప్పుడు శత్రు దేశాలు ఎంతో ఇబ్బంది పెట్టాయని, కానీ నరేంద్ర మోడీ ప్రధాని అయ్యాక పరిస్థితులు మారాయన్నారు. మన దేశం వైపు చూడాలంటేనే పాకిస్తాన్, చైనా వంటి దేశాలు వణికిపోతున్నాయని అన్నారు. కాంగ్రెస్, బీఆర్ఎస్, ఎంఐఎం పార్టీలు మూడు ఒకటై మోడీ అధికారంలోకి రాకుండా కుట్రలు చేస్తున్నాయని ఆరోపించారు. మళ్లీ మోడీ మూడోసారి అధికారంలోకి వస్తే ఓవైసీ సోదరులను సూట్ కేసులో ప్యాక్ చేసి పాకిస్తాన్కు తరలిస్తామని ఆగ్రహం వ్యక్తం చేశారు. మే పదమూడున జరగనున్న సార్వత్రిక ఎన్నికల్లో నల్గొండ నుంచి శానంపూడి సైదిరెడ్డిని భారీ మెజార్టీతో గెలిపించి మోడీకి బహుమతిగా ఇవ్వాలని ఆయన పిలుపునిచ్చారు.
ర్యాలీకి దారి ఇవ్వవలసిందిగా విజ్ఞప్తి చేస్తున్నాం. మోటార్ సైకిల్ ర్యాలీలో ఉన్నటువంటి వాళ్ళందరూ కూడా ముందుకు కదలాలి. ఈ రోడ్డుకి ఎడమ భాగంలో బస్టాండ్ వైపు వెళ్లే భాగంలో మోటార్ సైకిల్స్ అన్ని కూడా నిలిపివేయాల్సిందిగా విజ్ఞప్తి చేస్తున్నాం. మహిళా మనులు, సోదరిమణులు, అక్కలు, చెల్లెళ్ళు అందరూ కూడా ఈ వేదికకు కుడి పక్కన ఉన్నటువంటి
కమలం పువ్వు గుర్తుకే.
అందరి ముందర అధ్యక్షులు వెహికల్ ముందర ఉండాలి దయచేసి. అందరినీ కూడా ముందుకు నడిపియాలి దయచేసి. గ్రౌండ్ దగ్గర మన.
Vote for B J P. ఎందుకంటే ఇట్లాంటి సమయం మనకు రాదు. ఇప్పుడు ఒక గ్లోబల్ ఒక సర్వే జరిగింది, మీరు చూస్తారా? గ్లోబల్ సర్వేలో ఏం సర్వే వచ్చింది? ఏమొచ్చింది? నైన్టీన్ ఫిఫ్టీలో నైన్టీన్ ఫిఫ్టీ నుంచి టూ థౌజండ్ ఫిఫ్టీన్ వరకు ఏ ఏ దేశంలో హిందువులు కానీ ముస్లిం జనసంఖ్య ఎంత పెరిగింది, ఎంత మెజారిటీ పెరిగిందంటే ఇవాళ మనము సెవెన్ పర్సెంట్ మన సంఖ్య తగ్గింది తమ్ముళ్ళారా. మన హిందువుల సంఖ్య ఎంత తగ్గింది? Seven percent. అదే ముస్లిం సంఖ్య ఎంత పెరిగింది తెలుసా? Forty three percent. ఎంత పెరిగింది? Forty three percent. ఇంకా ఒక పది పదిహేను పర్సెంట్ వాళ్ళది పెరిగితే భారతదేశానికి ఎవరు ప్రధానమంత్రి కావాలి వాళ్ళు డిసైడ్ చేస్తారు తమ్ముళ్ళ. ఈ ఒక్క మాట మీరు యాద పెట్టుకోండి. అందుకోసం మూడోసారి మూడోసారి ప్రధానమంత్రికి మనం గెలిపిస్తే ఒక మంచి చట్టాన్ని ప్రధానమంత్రి గారు తీసుకొని వస్తారు. హమ్ దో తో బేటా తుమారే భీ దో. నాలుగు పెళ్లిళ్ళు చేయడానికి ఉండవు, నలభై పిల్లల్ని కననికి ఉండవు. ఆ విధంగా ఒక మంచి చట్టం తీసుకొని వస్తారు. జనసంఖ్య నిరంతరం ఒక కానూన్ కూడా వస్తుంది తమ్ముళ్ళారా. అందుకోసం ధర్మం కానీ దేశం కానీ సేఫ్ ఉండాలంటే మనకు అవసరం మోదీ గారు తమ్ముళ్ళారా. అందుకోసం మనమందరం సంకల్పం తీసుకోవాలి. ఏ విధంగా ఇవాళ వాళ్ళు ఒక సంకల్పం తీసుకుంటున్నారు, మేము ఎట్టి పరిస్థితిలో మోదీకి ఓడిపిస్తాం, కాంగ్రెస్ కి గెలిపిస్తాం. ఎందుకు కాంగ్రెస్ అంటే ఇవాళ పాకిస్తాన్ లో ఒక మంత్రి ఉన్నాడు, పాకిస్తాన్ లో ఒక మంత్రి ఉన్నాడు. మంత్రికి మీడియా వాళ్ళు అడుగుతున్నారు, ఏమని అడుగుతున్నారు? భారతదేశంలో ఎలక్షన్ జరుగుతుంది, అక్కడ ఎవరు ప్రధానమంత్రి అయితే బాగుంటుందంటే ఆ ఫాల్తుగాడు ఏమంటుండు తెలుసా? ఎవరైనా కానీ కానీ మోదీ కావద్దు, రాహుల్ గాంధీ అయితే చాలా బాగుంటది. అదే చైనా వాళ్ళు కూడా అనుకుంటున్నారు, ఎవరైనా కానీ కానీ మోదీ ప్రధానమంత్రి కావద్దు. ఎందుకంటే ఒకవేళ ఈ కాంగ్రెస్ వాళ్ళు గెలిస్తే మళ్ళా వాళ్ళ రాజ్యం మన భారతదేశంలో సత్తమ్ముళ్ళారా. మళ్ళా మనం బొట్టు పెట్టి తిరగాలంటే వంద సార్లు ఆలోచన చేయాలి. ఆ విధంగా ఒక మూమెంట్ వస్తుంది తమ్ముళ్ళారా.
వాళ్ళకి ఒక భయం ఉంది తమ్ముళ్ళారా, ఈ ఎంఐఎంకి ఒక భయం ఉంది. ఇంకొకసారి మోదీ గారు ప్రధానమంత్రి అయితే ఇద్దరు అన్న తమ్ముళ్ళకి పాకిస్తాన్ లో ఒక సూట్ కేసులో ప్యాక్ చేసి పంపిస్తాం, ఒక భయం వాళ్ళకు ఉంది. అందుకోసం ఈ ఎంఐఎం వాళ్ళు కానీ, ఈ బీఆర్ఎస్ వాళ్ళు కానీ, ఈ కాంగ్రెస్ వాళ్ళు కానీ ఎట్టి పరిస్థితుల్లో మోదీకి ఆపాలని ఒక కుట్ర చేస్తున్నారు తమ్ముళ్ళారా. మీ దగ్గర ఉన్న జస్ట్ టూ డేస్, ఈ టూ డేస్ లో మీరెంత ప్రచారం చేస్తా చెయ్యండి, కానీ పదమూడు రోజు పదమూడు నాడు ఎట్టి పరిస్థితుల్లో ప్రతి ఒక్క బూత్ లో ప్రతి ఒక్క బూత్లో మన కార్యకర్తలు నిలబడి పువ్వు గుర్తుకే ఓట్లు ఏపియాలని నేను ప్రతి ఒక్క కార్యకర్తకి రిక్వెస్ట్ చేస్తున్నా తమ్ముళ్ళారా. ఫిర్ సే ఏక్ బార్, అబ్ కీ బార్, అబ్ కీ బార్, అబ్ కీ బార్. ఎంతమంది అనుకుంటున్నారు మోదీ గారు ప్రధానమంత్రి కావాలని? ఇట్లా కాదు, మీ ఫోన్ టార్చ్ లైట్ ఆన్ చేయండి అందరు కూడా. ఎవరు ఎవరి దగ్గర ఫోన్ ఉంది అందరు ఫోన్ టార్చ్ లైట్ ఆన్ చేయండి. అందరు కూడా, అందరు కూడా అబ్ కీ బార్, అబ్ కీ బార్.